Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన చర్చలు 22వ తారీఖు మళ్ళీ దశ దాంట్లో ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. అయితే వేతన చర్చలలో ప్రధానంగా అడ్డంకిగా మారుతున్న అంశాలేంటి, ఎందుకు ముందు కదలటం లేదు అన్నవి మనం పరిశీలిస్తే, విశ్లేషిస్తే, ఫిట్మెంట్ విషయంలో ప్రధానమైన అవరోధం, ఎంతో కొంత ఫిట్మెంట్ సాధించకపోతే జనాలు ఏమనుకుంటారో, జనాలు ఏమంటారో అన్న అనుమానం యూనియన్లలో ఉండటం ఒక అడ్డంకి. మేనేజ్మెంటు 0% కంటే ఇవ్వలేము అని గత 2021-22లో జరిగిన వేతన చర్చల్లో క్లియర్గా ఓన్లీ డిఏ మాత్రమే మెర్జ్ చేస్తాం, డిఏ మెర్జ్ చేయటం కోసమే మేము పే స్కేల్స్ తయారు చేశాం, కాబట్టి ఫిట్మెంట్ మీరేం ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పి చాలా కేటగారికల్గా చెప్తుంది. మినిట్స్ని మనం గత వాళ్ళు మేనేజ్మెంట్ ఇచ్చిన మినిట్స్, అఫీషియల్ మినిట్స్ని అన్నీ మనం చదివితే, నేను నిన్న వీడియోలో కూడా మీకు ఆ మినిట్స్ కాపీలు చూపించా. స్టడీ చేసినప్పుడు మనకు అర్థమయ్యే విషయాలు ఏంటి? నెంబర్ 1, 0% కోసం చేశారు అంటే ఓన్లీ డిఏ తీసుకెళ్ళి మెర్జ్ చేస్తారు. ఈ స్కేల్స్, ప్రతిపాదిత స్కేల్స్ తర్వాత కూడా మీకు స్టాగ్నేషన్ ఏమన్నా ఉందా, వేజ్ లాస్ ఏమన్నా ఉందా లాంటి పర్టికులర్స్ ఉంటే ఆ పర్టికులర్స్ మీరు చెప్తే, మేము పరిశీలించాం మా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం, ఆ లెక్కల ప్రకారం 95% మందికి స్టాగ్నేషన్లు రాలేదు, వేజ్ లాస్ జరగలేదు. ఒకవేళ మీ దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే మీరు ఇవ్వండి అని అన్నారు. యూనియన్లు ప్రధానంగా ఆలోచిస్తున్న మరో అంశం ఏంటి అని అంటే, స్టాగ్నేషన్లు ఇప్పుడున్న వాళ్ళలో 83% మందికి, అబ్జార్బ్డ్ డిఓటీ నుంచి వచ్చిన వాళ్ళలో 83% మందికి స్టాగ్నేషన్ ఉన్న నేపథ్యంలో 0% పే స్కేల్స్ మీరు ఒప్పుకున్నా ఆ స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లన్నీ కలిసిపోయి మళ్ళీ రెగ్యులర్ అవుతారు కదా. 2026 వరకే మీరు క్యాలిక్యులేషన్స్ చేయండి, 31/12/2026 వరకే ఈ క్యాలిక్యులేషన్స్ ఉండాలి. 1/1/2027 నుంచి మీకు మళ్ళీ వేతన సవరణ డ్యూ ఉన్న దృష్ట్యా 2028లో వస్తుందనో 2029లో వస్తుందనో స్టాగ్నేషన్లు చెప్పొద్దు. ఎందుకనంటే మీకు డ్యూ డేట్ వేతన సవరణ మళ్ళీ లాభాలు వచ్చినాయా లేదా అని కాకుండా ఈ పరిస్థితులలో కంపల్సరీగా అది వచ్చే అవకాశం ఉంటుంది అన్నది ఒక అంశం. ఇక్కడ ఆలోచించాల్సిన మరో అంశం ఏంటి అని అంటే, వేతన సవరణలో స్కేల్స్ని ఇప్పుడున్న సిఎండి గారు లేదు పులి పర్లేదు, ఉద్యోగస్తులకు అన్యాయం జరగటానికి వీల్లేదు కాబట్టి మనం కొంచెం మార్చుకుందాం, మనం కొంచెం ఎక్కువ చేద్దామన్న మనస్తత్వం ఉన్న వ్యక్తి అనేది మనం క్లియర్ కట్గా చూడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, విఆర్ఎస్ అమలు చేయటానికి ముందు శాలరీలు కానీ, ఉద్యోగస్తుల జీపీఎఫ్ లాంటి అలవెన్సులు కానీ, ఇలాంటి అంశాలలో ప్రయారిటీ లెవెల్ ఫస్ట్ ఏవి కట్టాలా, ఎన్నో తారీఖు కట్టాలా, అవి కట్టేయండి. గవర్నమెంట్కి కట్టాల్సిన డ్యూస్ అన్నీ కూడా క్లియర్ చేయండి మీరు. ఇట్లా ప్రయారిటీలన్నీ క్లియర్ అయిన తర్వాత డబ్బులు ఉంటే శాలరీ ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు. ఈ మనస్తత్వం ఉన్న వ్యక్తులు ఇంకొక సంవత్సరం దాదాపు ఆయన పదవీ కాలపరిమితి ఉన్న నేపథ్యంలో బెనిఫిట్స్ జరుగుతాయా, లేదు ఇచ్చింది తీసుకుని మళ్ళీ డిమాండ్ చేస్తూ వెళ్ళటం మేలా అన్నది ఆలోచించుకోవాలి. దీనికి ఏం చేయాలి? పే స్కేల్ ప్రతిపాదిత పే స్కేల్స్లో మీరు చేసిన దానికి ఇదిగో ఈ తప్పులున్నాయి, పలానా ఎక్స్ అనే వ్యక్తికి వేజ్ లాస్ వచ్చింది, ఎక్స్ అనే వ్యక్తికి అనామలీ వచ్చింది, వై అనే వ్యక్తికి ఇలా జరిగింది అని ఏదన్నా చెప్పగలిగిన క్యాలిక్యులేషన్స్ మనం మేనేజ్మెంట్కి ఇవ్వగలిగి ఉండాలి. మీరు కనీసం 5% అన్నా ఇవ్వండి అని గతంలో 2022 16/11/2022లో జరిగిన దాంట్లో కూడా మినిట్స్లో చాలా కేటగారికల్గా యూనియన్లు 5% అడిగినాయి అని ఉంది. కాబట్టి 5% ఇస్తాడా ఇవ్వడా, లేదు ముందు ఇది తీసుకుని ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పుడు ఇంకా మిగతా పర్సంటేజీలు ఇచ్చే చేద్దాము అని ఏమన్నా చెప్పటం మేలా అన్న విషయంలో రెండు యూనియన్లు కూర్చుని చర్చించుకొని ఒక అభిప్రాయానికి రావాల్సిన అవసరం ఉంది. నేను గత 2-3 వీడియోలలో చెప్పే ఐటీఐ ఇష్యూలో, ఐటీఐలో ఏం జరిగింది? 3 సంవత్సరాలు లాభాలు వచ్చినా కూడా లాభాలలో 20% కంటే వాడుకునే అవకాశం డిపిఈ లేదు కాబట్టి మీకు 50%, 50 పాయింట్లని డిఏని 50 పాయింట్లని డియర్నెస్ పేగా పెడతాము అని చెప్పిన పరిస్థితి మనకు మన సిస్టర్ ఆర్గనైజేషన్లోనే కనపడుతుంది. కాబట్టి ఐటీఐ లాగా మనకు లాభం లేనప్పుడు, లాభాలు వచ్చే పరిస్థితి ఉందా అన్న అపనమ్మకం మనకు ఉన్నప్పుడు టపామని ఇచ్చినది తీసుకోవటం మూలంగా స్టాగ్నేషన్లు నివారించిన వాళ్ళం అవుతాం. కొత్తగా ఎవరికన్నా స్టాగ్నేషన్ వస్తే ఆ స్కేల్స్ మాత్రమే మారుస్తాము, ఆ స్కేల్ మారటానికి నాకేం అభ్యంతరం లేదు, లైవ్ చూపించండి మీరు అని చెప్పిన నేపథ్యంలో స్కేల్స్ 0% కోసమే తయారు చేశామని 2022లోనే మేనేజ్మెంట్ పేర్కొన్న నేపథ్యంలో ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా 0% అన్న ప్రతిపాదనని ముందు ఒప్పుకొని అగ్రిమెంటులో 5 10 ఎంతన్నా కానీ రేపొద్దున లాభాలు వచ్చినప్పుడు తిరిగి అది దాన్ని చేసుకునే ఒక అగ్రిమెంట్ దాంట్లో రాసుకుని ఉండటం ఉత్తమము అనుకుంటున్నా. అయితే చాలామంది కొంతమంది మిత్రులు క్యాలిక్యులేషన్లు తెలిసిన వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే NE9 NE11లోనో NE12లోనో ఇంకా స్టాగ్నేషన్లు వస్తున్నాయి సార్ అని అంటున్నారు. అయితే కొన్ని పర్టికులర్ స్కేల్స్లో ఆ స్కేల్లో ఉన్న స్పాన్ని కొంచెం 1-2 పెంచుకోవటం ఉత్తమమేమో అని. అయితే అసందర్భమైన డిమాండ్ మేనేజ్మెంటు ఎగ్జిక్యూటివ్లకు ఏమి ఇచ్చిందో మాకు కూడా అదే ఇవ్వండి అన్ని పే స్కేల్స్ అని చెప్తే ఎగ్జిక్యూటివ్లకి మేనేజ్మెంట్ తయారు చేయలే. థర్డ్ పే కమిషన్ మార్చిన స్టాండర్డ్ పే స్కేల్స్ అమలు చేయాల్సి ఉంటుందే తప్ప వీళ్ళు కొత్త స్కేల్ రూపొందించుకునే అవకాశము అధికారం వీళ్ళకి లేదు. మనకు అలా కాదు, మనం నెగోషియేట్ చేసుకోగలం కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా కాలయాపన చేయటం మూలంగా ఉద్యోగస్తులు కూడా నష్టపోతున్నారా అన్న అంశం కూడా పరిశీలనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అని అనుకుంటున్నాను నేను. కాబట్టి వేతన చర్చల్లో పురోగతి సాధించాలంటే ఉన్న ఆర్థిక వ్యవస్థ, ఉన్న ఆర్థిక పరిస్థితి బిఎస్ఎన్ఎల్లోది దృష్టిలో పెట్టుకోవాలి. దాని ద్వారా ఎంత ప్రయోజనం మనం జనాలకు ఇప్పించగలిగాం అన్నది ఈ రెండు అంశాలు దృష్టిలో పెట్టుకుంటే ఒక పరిష్కార మార్గం కుదిరే అవకాశం ఉంటుంది. అంతేకాని మొండిగా 2018లో 5% అన్నారు, ఇప్పుడు మనం 0 ఒప్పుకుంటే మనల్ని తిడతారేమో అనుకుంటే ఈ వచ్చేది కూడా రాకుండా పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మౌలికంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే మేనేజ్మెంట్లో మనం అడిగిన డిమాండ్ని ఒప్పుకునే లక్షణం ఉందా? ఆ లక్షణం లేనప్పుడు మనం పోరాడి సాధించగల కెపాసిటీ మనకు ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితులలో. బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్లో కూడా 22% మందికి స్టాగ్నేషన్లు వచ్చినాయి అన్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో కొత్త రిక్రూటీలకు కూడా స్టాగ్నేషన్లు వచ్చేస్తే ఇబ్బంది కదా. కాబట్టి ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని, ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో ఉంచుకుని గుర్తింపు యూనియన్లు తెలివిగా ప్రవర్తిద్దామని ఆశిద్దాం. ధన్యవాదాలు.